తుల రాశి వారికి అక్టోబర్ 2025 మాసం వారి జీవితంలోని పలు రంగాల్లో ఎన్నో సానుకూల మార్పులను, మరపురాని మధుర క్షణాలను తీసుకురాబోతుంది. గ్రహాల రాజుల్లో అత్యంత శుభగ్రహంగా పరిగణించబడే దైవగురువైన బృహస్పతి అనుగ్రహం తులారాశి వారిపై పరిపూర్ణంగా ఉండటం వల్ల ఈ నెలలో మీరు తలపట్టే అనేక కార్యాల్లో అప్రమత్తమైన విజయాన్ని సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది మరియు మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. ఆర్థికంగా, కుటుంబ పరంగా, వృత్తిపరంగా మరియు ఆరోగ్యపరంగా ఈ నెల మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుందో ఈ వీడియోలో పూర్తి వివరంగా, సమగ్రవంతంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి ఒక త్రాసు వలె సమతుల్యంగా ఉంటుంది. ఒకవైపు ఖర్చులు, మరోవైపు ఆదాయం రెండూ పెరుగుతాయి. కానీ చివరికి ఆదాయం వైపే మొగ్గు ఎక్కువగా ఉంటుంది. నెల ప్రారంభంలో మీ కుటుంబ సభ్యుల అవసరాలు, వారి సంతోషం కోసం మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఖర్చు చేయవలసి రావచ్చు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం లేదా వారి కోరిక మేరకు విలువైన వస్తువులు కొనడం, పిల్లల చదువులకు సంబంధించిన ఫీజులు చెల్లించడం లేదా వారి విహారయాత్రల కోసం డబ్బు కేటాయించడం వంటివి జరగవచ్చు. అలాగే చాలా కాలంగా వాయిదా వేస్తున్న ఇంటి మరమ్మతులు లేదా ఇంటికి అవసరమైన ఫర్నిచర్, ఎలక్ట్రానిక్ వస్తువులు వంటి ఖరీదైన వాటిని కొనుగోలు చేసే సూచనలు కూడా ఉన్నాయి. పాత అప్పులలో కొంత భాగాన్ని తీర్చడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అయితే ఈ ఖర్చుల ప్రవాహాన్ని చూసి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదు. ఎందుకంటే ఖర్చులు ఎంత వేగంగా పెరుగుతాయో అంతకంటే వేగంగా ఏదో ఒక రూపంలో ధనం మీ చేతికి అందుతుంది. ఇది మీకు గొప్ప ఆశ్చర్యాన్ని, ఉపశమనాన్ని కలిగిస్తుంది. మీరు అస్సలు ఊహించని మార్గాల నుండి ఆదాయం లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఉదాహరణకు గతంలో పెట్టిన మ్యూచువల్ ఫండ్స్ లేదా స్టాక్ మార్కెట్ పెట్టుబడుల నుండి మంచి లాభాలు రావడం, ఉద్యోగంలో వార్షిక బోనస్ లేదా ఇన్సెంటివ్ అందడం, లేదా మీకున్న ప్రత్యేక నైపుణ్యాలకు తగినట్లుగా ఒక కొత్త పార్ట్ టైం అవకాశం తలుపు తట్టడం వంటివి జరగవచ్చు. కొందరికి వారసత్వ ఆస్తి రూపంలో కూడా ధనలాభం కలిగే సూచనలున్నాయి. మొత్తం మీద మీ ఆర్థిక అవసరాలన్నీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరినీ చేయి చాచి అడగకుండా సులభంగా తీరిపోతాయి. ఈ నెలలో ఒక పక్కా బడ్జెట్ వేసుకుని అనవసరమైన ఆడంబరాలకు, విలాసాలకు దూరంగా ఉంటూ ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేస్తే మీరు నెల చివరికి కొంత డబ్బును ఆదా కూడా చేయగలుగుతారు. అక్టోబర్ నెల మీ కుటుంబ జీవితానికి ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. గురుడి శుభదృష్టి మీ కుటుంబ స్థానంపై ఉండటం వల్ల మీ ఇంట్లో ఒక పెద్ద శుభకార్యం లేదా ఏదైనా పండుగ లాంటి వేడుక జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి.
ఇది నూతన గృహప్రవేశం, పిల్లల పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించడం లేదా దైవానికి సంబంధించిన ఏదైనా పూజా కార్యక్రమం, వ్రతం కావచ్చు. ఈ కార్యక్రమం కారణంగా మీ ఇంటికి బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. వారి మాటలతో, పిల్లల నవ్వులతో మీ ఇల్లు సందడిగా, సంతోషంగా కళకలాడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య చాలా కాలంగా ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు పూర్తిగా తొలగిపోయి ఐక్యత, ప్రేమ, అనుబంధాలు మరింతగా బలపడుతాయి. చాలా కాలంగా మిమ్మల్ని మానసికంగా తీవ్రంగా వేధిస్తున్న ఒక వ్యక్తిగత సమస్యకు ఈ నెలలో ఒక అద్భుతమైన పరిష్కారం లభించి మీ మనసు తేలికపడి ప్రశాంతతను పొందుతారు. ముఖ్యంగా మీ తోబుట్టువులతో అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు ఏవైనా ఆస్తి లేదా ఇతర విషయాలలో విభేదాలు ఉంటే అవి ఒక సామరస్యపూర్వకమైన ముగింపుకు వస్తాయి. వారితో కలిసి కొన్ని ముఖ్యమైన కుటుంబ నిర్ణయాలు తీసుకుంటారు మరియు క్లిష్ట సమయాలలో వారి నుండి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. ఇది మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. ఇక సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న దంపతులకు బృహస్పతి అనుగ్రహం వల్ల శుభవార్త అందే అవకాశాలు దాదాపు ఖాయంగా కనిపిస్తున్నాయి. గర్భధారణకు ఇది మానసికంగా మరియు శారీరకంగా అత్యంత అనుకూలమైన సమయం. వృత్తి జీవితం పరంగా ఈ నెల మీకు అత్యంత అనుకూలంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయంలో రాజకీయాలు, ఒత్తిడి తగ్గి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీరు చేసిన కష్టానికి, పడిన శ్రమకు తగిన గుర్తింపు లభించి మీ పై అధికారుల నుండి ప్రశంసల వర్షం కురుస్తుంది. మీ పనితీరును గమనించి వారు మీకు ఒక కొత్త ప్రాజెక్టులో నాయకత్వ బాధ్యతలు లేదా పదోన్నతిని అప్పగించే అవకాశం కూడా ఉంది. దానిని మీరు ఎంతో సమర్థవంతంగా నిర్వర్తించి అందరి మన్ననలు పొందుతారు. సహోద్యోగులు గతంలో కంటే ఇప్పుడు మీకు స్నేహపూర్వకంగా ఉంటారు మరియు అవసరమైనప్పుడు సహాయం చెయ్యడానికి ముందుకు వస్తారు. జన సుఖినో భవంతు. చాలా కాలంగా ఒక కొత్త పని లేదా స్వంత వ్యాపారం ప్రారంభించాలని తీవ్రంగా ఆలోచిస్తుంటే ఇక ఆలస్యం చెయ్యకండి. దానికి సంబంధించిన ప్రణాళికలు వేయడానికి, మార్కెట్ రీసెర్చ్ చెయ్యడానికి మరియు మొదటి అడుగు ముందుకు వెయ్యడానికి గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. ముఖ్యంగా స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. సృజనాత్మక రంగాలు అంటే కళ, సినిమా, డిజైనింగ్, ఫ్యాషన్, కన్సల్టింగ్ సేవలు లేదా విద్యకు సంబంధించిన వ్యాపారాలలో ఉన్నవారికి ఊహించని పురోగతి, గణనీయమైన లాభాలు ఉంటాయి. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలు ఫలించి వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఆరోగ్యం. ఈ నెలలో మీ ఆరోగ్యం మొత్తం మీద సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి మంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఆర్థిక విషయాల గురించి లేదా కుటుంబ బాధ్యతల గురించి ఎక్కువగా ఆలోచించి మానసిక ఒత్తిడికి, నిద్రలేమికి గురి కావద్దు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ప్రశాంతత కోసం రోజు కనీసం 15 నిమిషాల పాటు యోగా లేదా ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఆలోచనలలో స్పష్టతను పెంచుతుంది. ప్రయాణాలు. ఈ నెలలో సుదూర ప్రయాణాలకు గ్రహస్థితి అంతా అనుకూలంగా లేదు. వీలైనంత వరకు చాలా దూరం చేసే ప్రయాణాలు లేదా అనవసరమైన డ్రైవింగ్ను వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఒకవేళ ప్రయాణం తప్పనిసరి అయితే వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి మరియు ప్రయాణంలో మీ వస్తువుల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతర జాగ్రత్తలు. వ్యవసాయం చేసేవారికి లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ నెల ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో ఆశించినంత వేగంగా లాభాలు రాకపోవచ్చు. కాబట్టి ఓపిక అవసరం. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే వాటి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. పెళ్లి సంబంధాలు చూస్తున్న యువతీ యువకులు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. వచ్చిన సంబంధం గురించి కుటుంబ నేపథ్యం, వ్యక్తిగత ప్రవర్తన వంటి అన్ని విధాలుగా పూర్తిగా విచారించిన తర్వాతే ముందుకు వెళ్లడం భవిష్యత్తుకు శ్రేయస్కరం. విద్యార్థులకు చదువులో ఉన్న అడ్డంకులు తొలగిపోయి ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా సులువుగా అర్థమవుతాయి. ఈ నెలలో మీ జీవితంలోని అనేక సానుకూల పరిణామాలకు ప్రధాన కారణం గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం. దాన్ని మరింత పెంచుకోవడానికి ప్రతి గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరించడం లేదా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకోవడం మంచిది. అలాగే దగ్గరలోని దేవాలయంలో శనగలు దానం చేయడం వల్ల మీకు మరింత అదృష్టం, విజయం కలిసి వస్తుంది. ఈ చిన్న పరిహారాలు మీలోని సానుకూల శక్తిని ద్విగుణీకృతం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.